హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే EPFO పెన్షనర్లకు గుడ్ న్యూస్, నెలకు 10,000 పెన్షన్ అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ప్రైవేటు ఉద్యోగులు పదవీ విరమణ తర్వాత వెంటనే పెన్షన్ పొందాలనుకుంటున్నారా? అయితే EPFO అద్భుతమైన అవకాశాన్ని అందిస్తుంది. పదవీ విరమణ పొందిన వెంటనే పెన్షన్ అందిస్తుంది. అయితే ఈ స్కీమ్కి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇక ఎంతమందికి సూపర్ యాన్యుయేషన్ పెన్షన్ గురించి తెలుసు? ఈ స్కీము ద్వారా నేరుగా EPFO నుంచి ప్రతి నెల పెన్షన్ పొందవచ్చు. అయితే ఈ పెన్షన్ అనేది ఉద్యోగం చేసే సమయంలో EPFO అందించిన కాంట్రిబ్యూషన్పై ఆధారపడి ఉంటుంది. ఇక పెన్షన్ పొందాలంటే కనీస వయసు 60 సంవత్సరాలు ఉండాల్సి ఉంటుంది. అయితే ఇప్పుడు 58 సంవత్సరాలు కలిగిన వారు కూడా ఈ సూపర్ యాన్యుయేషన్ పెన్షన్ కింద పెన్షన్ పొందవచ్చు. ఇక ఈ సూపర్ యాన్యుయేషన్ పెన్షన్ పొందాలనుకునేవారు ముందుగానే జీతం నుంచి తప్పకుండా ప్రతి నెల 12 నుంచి 13% వరకు ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ EPF ఖాతాకు జమ చేయాల్సి ఉంటుందని ఓ ప్రత్యేకమైన రూల్ కూడా ఉంది. ఇలా చెల్లిస్తేనే పెన్షన్ పొందవచ్చు. ఇక ప్రతి నెల 12% ఖాతాకు జమ చేసిన వారికి బేసిక్ సూపర్ యాన్యుయేషన్ పెన్షన్ ప్రతి నెల 9,000 వస్తుందని సమాచారం. అయితే అతి త్వరలోనే కేంద్ర ప్రభుత్వం ఈ పెన్షన్ 10,000 చేసే అవకాశాలు కూడా ఉన్నాయి.